Hello friends, welcome back to our channel. మెట్లు ఎక్కితే మోకాళ్లలోని గుజ్జు అరిగిపోతుందని చాలామంది అపోహ పడుతుంటారు. కానీ ఈ అపోహ పూర్తిగా నిరాధారం. వాస్తవానికి మెట్లు ఎక్కడం అనేది మీ ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల మీ మోకాళ్ల చుట్టూ ఉండే కండరాలు బలపడతాయి, ఎముకలు దృఢంగా తయారవుతాయి మరియు మొత్తం శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది. మెట్లు ఎక్కడం ఒక అద్భుతమైన కార్డియో వ్యాయామం. ఇది మీ కాళ్ల కండరాలను బలోపేతం చేయడంతో పాటు మీ శరీర సమతుల్యతను మరియు కీళ్ల కదలికలను కూడా మెరుగుపరుస్తుంది. అయితే మెట్లు ఎక్కే విషయంలో కొన్ని సమస్యలు లేకపోలేదు. అతిగా లేదా ఎక్కువసేపు మెట్లు ఎక్కితే మోకాళ్లపై ఒత్తిడి పెరుగుతుంది. అలాగే సరైన పద్ధతి పాటించకపోతే గాయాలు సంభవించవచ్చు. ముఖ్యంగా మోకాళ్లలో ఇప్పటికే ఆర్థరైటిస్ వంటి సమస్యలు ఉన్నవారు లేదా మోకాళ్లకు గాయాలు అయినవారు మెట్లు ఎక్కడం అంత సరైనది కాదు. అధిక బరువు ఉన్నవారు కూడా మెట్లు ఎక్కేటప్పుడు మోకాళ్లపై అధిక ఒత్తిడి తెస్తారు. కాబట్టి వారు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మెట్లు ఎక్కేటప్పుడు తప్పుడు పద్ధతిని ఉపయోగించడం వల్ల కూడా మోకాళ్లకు గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మెట్లు ఎక్కేవారికి వైద్య నిపుణులు చెబుతున్న సలహాలేంటంటే, మెల్లగా ప్రారంభించి క్రమంగా సమయాన్ని లేదా సంఖ్యను పెంచుకోండి. మెట్లు ఎక్కేటప్పుడు సరైన పద్ధతిని పాటించండి. అంటే నేరుగా నిలబడి పాదాలను పూర్తిగా మెట్టుపై ఉంచండి. మెట్లు ఎక్కడానికి ముందు మంచి షూలు ధరించండి. అతిగా చేయకుండా మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదు. మెట్లు ఎక్కుతున్నప్పుడు మీకు నొప్పి లేదా అసౌకర్యం అనిపిస్తే వెంటనే వేగాన్ని తగ్గించండి లేదా పూర్తిగా ఆపండి. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ సరైన విధంగా చేస్తే మెట్లు ఎక్కడం వల్ల మీ మోకాళ్ల గుజ్జు అరిగిపోదు. మెట్లు ఎక్కడం మంచి కార్డియోవాస్కులర్ వ్యాయామం మరియు మీ కండరాలు, కీళ్లు దృఢంగా తయారవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.